Tirupati laddu ఇష్యూపై ఫైర్ అయ్యారట ఎన్టీఆర్. అసలు పరమ పవిత్రమైనటువంటి లడ్డు విషయంలో ఇంత దారుణమైనటువంటి నీచానికి పాల్పడతారా అంటూ మండిపడుతున్నారు. అసలు ఏం జరుగుతోంది, ఇంత మరి చండాలం నేను ఎప్పుడూ చూడలేదని, పరమ పవిత్రమైనటువంటి తిరుమల విషయంలో ఇలాంటి జరగడం చాలా ఘోరాతి ఘోరం పాపం అంటూ చెప్తున్నారు ఎన్టీఆర్. అసలు నిజంగానే tirupati laddu ఎంత గౌరవంగా, ఎంత అద్భుతమైనటువంటి విషయం అనేది చెప్పాల్సిన అవసరం లేదు. అంత పూజనీయమైనటువంటి ప్రసాదానికి మరి animal fat use చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు ఎవరు ఇంత తప్పు చేశారు? వాళ్ళు ఒక్కరు చేసుకున్నటువంటి డెసిషన్, దానివల్ల వాళ్ళు ఎంత లాభాన్ని గడించారు? అంతమంది వేల కోట్ల మంది ఇన్ని సంవత్సరాలుగా తీసుకుంటున్న లడ్డూలో ఇంత విషపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమని తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తోంది. అసలు ఏం జరుగుతోందంటూ మండిపడుతున్నారు మన ఎన్టీఆర్. మొత్తానికి ఈ విషయం అసలు క్షమించనిది, అసలు క్షమించరానిది అని నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. ఖచ్చితంగా ఈ విషయంపై యాక్షన్ తీసుకుని ఎవరైతే దీనికి శిక్షార్హులో వాళ్ళ మొత్తాన్ని ఇక శాశ్వతంగా టీటీడీ కొలువుల నుంచి తప్పించాలని అయితే చెప్తున్నారు మరి ఎన్టీఆర్. ఈ విషయంపై ఎవరు కూడా సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదని, భవిష్యత్తులో ఇది ఎంత దారుణానికైతే తీసేదో ఒకసారి ఆలోచించండి. 300 రూపాయలకి ఒక కిలో నెయ్యి అసలు ఎవరు ఇస్తారని ఆ మాత్రం కూడా తెలీదా? వంట చేస్తున్నటువంటి పండితులకు తెలీదా అంటూ ఈ విషయంపై అయితే ఎన్టీఆర్ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో ఈ మొత్తం ట్రయాంగిల్లో ఎవరున్నారో తెలుసుకుని శిక్షను అనుభవించడమే కాదు, ఆ భగవంతుడు ఏ శిక్ష విధిస్తారో అంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఎన్టీఆర్.